Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అంజన్ ప్రసాద్ కు ఘన సన్మానం. గుత్తి పట్టణంలోని are and B అతిథి గృహంలో ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా గుత్తికి చెందిన అంజన్ ప్రసాద్ ను నియమించిన సందర్భంగా గురువారం ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు, వైసీపీ మరియు కూటమి నాయకులు, సిపిఐ, సిపిఎం నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పూలమాలలు వేసి శాలువా కప్పి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అంజన్ ప్రసాద్ మాట్లాడుతూ ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజుకు కృతజ్ఞతలని, అలాగే నేడు ఈ విధంగా నన్ను సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాలు పాల్గొన్నారు.
అట్లా పట్టు. అది పట్టు. నా ఇట్లా చూడండి ప్రసాద్, అంతా కూటమే, మహాకూటమి. దాన్ని నువ్వు కదల తప్ప ఉండండి. ఇట్లా చూడండి బ్రో. బ్రో ఇట్లా చూడండి. చౌదరా ఇక్కడ చూడు ప్రసాద్ నువ్వు.